హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి ఆగస్టు 23, 2024. ఇవాళ శుక్రవారం. శుక్రవారం అంటే చెప్పేది ఏముందండి, పెద్ద హడావుడి ఉండదు. ఇంకోటి చెబుతాను, నిన్న మాకు అసలు సాయంత్రం 6 గంటల నుంచి 9 దాకా బాగా పడిందండి వర్షం. చాలా రోజులైంది, 3 వారాలు అయింది. మనం ఎప్పుడైతే వీడియోలో చెప్పామో అప్పుడే పడింది వర్షం. ఇవాళ కూడా వాతావరణం మూసుకొని ఉంది కానీ వర్షం ఏం పడట్లేదు. నిన్న రాత్రి మాత్రం 6 గంటల నుంచి 9 గంటల దాకా బాగానే పడిందండి వర్షం. చాలా చోట్ల కూడా కామెంట్లో చెప్పారండి వర్షం పడిందని. కాకపోతే ఎవరో ఒకళ్ళిద్దరికే వర్షం పడలేదని తెలిసింది. పర్లేదు, వర్షం పడిందని చాలామంది కామెంట్ పెట్టారు. సో చివరి దాకా చూడండి, ఈ మార్కెట్ రిపోర్ట్ అన్ని రకాలు చూస్తాను. కాకపోతే ఇవాళ శుక్రవారం అదొకటి మైండ్లో పెట్టుకోండి, అన్ని రకాలు ఉండవు. అంటే మంచి రకాలు ఉండవు, సారీ అన్ని రకాలు కాదు, మంచి రకాలు ఉండవు శుక్రవారం వస్తే. పార్టీలు కూడా అందరూ ఆర్డర్ వాళ్ళు కొనుక్కుంటారు, ఆర్డర్ లేని తక్కువ అడుగుతారు. అది మైండ్లో పెట్టుకోండి. ప్రతి శుక్రవారం ఇదే జరిగింది. చివరి దాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా మనం కర్నూలు డీడీలో నాకేం కనపడలేదండి, ఏం కనపడలే. అయ్యే బిఎఫ్లు ఉన్నాయి, బిఎఫ్లే ఉన్నాయి, లాస్ట్ ఇయర్ ఉన్నాయి. అవి కూడా 8,000 9,000 మధ్యలో అడుగుతున్నారు. ఇంకా అంతమించి కష్టమే ఉంది. ఈ సంవత్సరాన్ని అయితే ఏం కనపడలేదు. కాకపోతే అడుగుతున్నారండి, డీడీ డీలక్స్ అడుగుతున్నారు, 14,000 దాకా అడుగుతున్నారు. ఇవాళ కూడా ఒక పార్టీ అడుగుతున్నాడు, నేను చూశాను, 14,000 దాకా అడుగుతున్నాడు. డీలక్స్ అయితేనే కావాలంటున్నాడు. 1081 సువర్ణ బ్యాడిగి నిన్న మొన్న కనబడ్డాయి, ఇవాళ ఏం లేవండి, ఏం లేవు. మళ్ళీ ఇంకా మంగళవారం గుర్తుపెట్టుకొని, సోమవారం మా మార్కెట్ లేదు, కృష్ణాష్టమి. మళ్ళీ మంగళవారం మార్కెట్లో తెలుసుకుందాం ఏందనేది. దాని తర్వాత 273 కుబేరాలు కూడా పెద్దగా కనబడ్డాయి కానీ సేల్ అవ్వలేదు. అడుగుతున్నారు బెస్ట్లే 11,000 అడుగుతున్నారు, 12,000 వేస్తున్నారు, క్యాన్సిల్ అవుతున్నాయి అంటే ఒక పార్టీ చెప్పాడు. దిగుమతి ఆయన, దిగుమతి కొట్ట ఆయన చెబుతున్నాడు, 12,000 వేసాము, మర్చికొచ్చి క్యాన్సిల్ చేశారు, 11,000 దొరుకుతున్నాయి బెస్ట్లు అని. సో బెస్ట్లు 11,000 నుంచి 12,000 అనుకోవచ్చు 273 కుబేరా. డీలక్స్ లేవు మార్కెట్లో. ఇంకా నంబర్ 5 విషయానికి వస్తే ఏం లేవండి. ఇవే ఉన్నాయి మీడియం బెస్ట్లు, మీడియాలు బెస్ట్ రకాలు ఉన్నాయి. 11,000 నుంచి 13,000 రకాలు కనబడ్డాయి. ఇంకా వేరే రకాలు ఏం కనపడలా, మ్యాక్సిమంగా బెస్ట్ డీలక్స్లు ఏం కనపడలే ఇవాళ. 341 విషయానికి వస్తే ఇవాళ 341 లాస్ట్ ఇయర్ అండి, ఎక్కువ 8,000 రకాలు మీకు వీడియో పెడతాను చూడండి, 8,000 రకాలు కనబడ్డాయి. దాని తర్వాత 9,000 నుంచి 10,000 నిండు రంగులు కనబడ్డాయి అండి, అవి రెండే కనబడ్డాయి. ఈ సంవత్సరానికి అయితే మీడియాలు మీడియం బెస్ట్లు ఏం కనపడలా. బెస్ట్లు కనబడ్డాయి 14,000 నుంచి 15,000, బెస్ట్ ప్లస్ 15,500 చూశాను. డీలక్స్ 16,000, సూపర్ డీలక్స్ 16,500 వేసారు. ఇవాళ కూడా బాగుంది క్వాలిటీ, 16,500 వేసారు, నేను చూశాను కాబట్టి చెబుతున్నాను. 16,500 పక్కా 341 డీలక్స్, సూపర్ డీలక్స్. ఇక 5531 సింజెంటా బ్యాడ్కి బెస్ట్ డీలక్స్లో పెద్దగా ఏం కనపడలేదు. లాస్ట్ ఇయర్ ఉన్నాయి, బాగా తాలుగల్లా కనబడుతున్నాయండి. 6,500 7,000 అడుగుతున్నారు. కొద్దిగా రంగులు బాగుంటే 8,000 నుంచి 9,000 అడుగుతున్నారు. తొడియాలు తీసేవాళ్ళకి పనికొస్తే 10,000 నుంచి 11,000 వేస్తున్నారు లాస్ట్ ఇయర్. మీకు వీడియో పెడతాను చూడండి, కలర్ బాగుంటాయి, తెల్లపర పెద్దగా 1-2% ఉండిద్ది.
ఇక ఈ సంవత్సరానికి వచ్చేసి మీడియాలు 10,000 నుంచి మీడియాలు రంగులు బాగుంటే 11,000 దాకా చూశాను. మీడియం బెస్ట్లు చూశాను 12,000, బెస్ట్లు 12,500 చూశాను. డీలక్స్ 13,000 అంటున్నారు కానండి, ఇవాళ నాకు కనపడలా. ఉంది ఎక్కడన్నా ఉంటే ఉండొచ్చు 13,000. అంటే ఇవాళ శుక్రవారం అందరూ పెట్టరు, ఎక్కువ బ్యాలెన్స్లే కనపడతాయి. అంటే వచ్చినాయిలే కానీ బయట నుంచి 10,000 చిల్లర ఏమో వచ్చినట్టున్నాయి. సో ఎరవల్స్ ఒక 60,000 70,000 మధ్యలో ఉంటాయండి, కొద్దిగా కనబడుతున్నాయి. 60,000 అనుకోండి, 60,000 ఉంటాయి ఈజీగా ఎరవల్స్. దాని తర్వాత ఆర్మూర్ విషయాన్ని, సారీ 355 బ్యాటింగ్ మర్చాం. 355 బ్యాటింగ్కి లాస్ట్ ఇయర్కి కానీ ఈ సంవత్సరానికి మీడియాలో రంగులు బాగుంటే 8,000 నుంచి 9,000 10,000 దాకా ఉందండి ఈ సంవత్సరానికి మీడియాలు రంగులు బాగుంటాయి. మీడియం బెస్ట్లు తొడయాలు తీయడానికి పనికొస్తే 11,500 నుంచి బెస్ట్లు 12,000 12,500 చూశాను. డీలక్స్ ఏం 355 బ్యాటింగ్ కనపడలేదండి. ఆర్మూరు విషయానికి వస్తే ఆర్మూరు ఎక్స్పోర్ట్ వాళ్ళు డిమాండ్ బాగుందండి. 11,500 నుంచి 12,000 12,500 బెస్ట్లు బాగా సేల్స్ ఉందండి ఆర్మూరు. ఈ రకాలే సేల్స్ ఉంది, అందరికీ ఉంది వాంటింగ్, ఎక్స్పోర్ట్ వాళ్ళు బాగా కొంటున్నారు. ఇక డీలక్స్ లోకల్ వాళ్ళు ఎక్కడైనా కనపడితే 13,000కి వేస్తున్నారు. ఈ 13,000 రకాలు ఇవాళ శుక్రవారం ఎక్కడన్నా ఒక లాట కనపడింది. ఇక లాస్ట్ ఇయర్ ఈ 9,500 నుంచి 10,000 10,500 దాకేశారండి ఆర్మూరు. ఇంకా అంతమించి కష్టం అండి ఆర్మూరు లాస్ట్ ఇయర్. అంటే రంగు ఏమైనా తిరగపోతే ఏమైనా చెప్పలేము కానీ అండి, నేను చూసి 9,500 నుంచి ఆర్మూరు లాస్ట్ ఇయర్ 10,000 10,500 టాప్. షార్క్ 1 జీనీ 2626 ఈ మీడియాలు మీడియం బెస్ట్లు బెస్ట్లు పెద్ద హడావుడి లేదండి. మరీ కచరా క్వాలిటీ లాగుంటే షార్క్ 1లు 10,000 నుంచి 11,000 అడిగారు. మీడియాలు 12,000 నుంచి 13,000 అడుగుతున్నారు. మంచి మీడియాలో మంచి రకాలు ఒకటి రెండు లాట్ ఏదైనా బాగుంటే 14,000 వేస్తున్నారు మీడియాలు. బెస్ట్లు 15,000 15,500 ఎక్కువ జరిగినాయి. డీలక్స్ 16,000 చూశాను. సూపర్ డీలక్స్ మార్కెట్లో నాకు ఏం కనపడలేదు, ఎక్కడ కనపడలేదు. షార్క్ 1 జీనీ 26 రోమి 26 వచ్చేసి అండి మీడియాలు ఉన్నాయి 13,000 నుంచి 14,000, మీడియం బెస్ట్లు 14,000 అండి. అంతే, 13,000 నుంచి 14,000 మీడియం బెస్ట్. బెస్ట్ 15,500 దాకా చూశాను. డీలక్స్ వచ్చేట చూశాను 16,000 16,500 సూపర్ క్వాలిటీ వేశారు చూశాను. 16,500 రోమి 26 ఎక్సలెంట్ క్వాలిటీ చూశానండి. ఇంకా ఈ క్లాసిక్ రకాలు మీడియాలు మరీ మీడియాలు 9,000 నుంచి 10,000 దాకా, మీడియం బెస్ట్లు 10,500 నుంచి బెస్ట్లు 11,000 దాకా చూశాను. డీలక్స్ ఏం కనపడలేదు. కొన్ని సీడ్ రకాలండి ఈ సంవత్సరానికి, కొన్ని సీడ్ రకాలు బాగా మీడియాలు అయితే 8,000 8,500, మీడియం బెస్ట్లు అయితే 9,000 9,500, బెస్ట్లు అయితే 10,000 నుంచి 11,000 పోయినాయండి సీడ్ రకాలు ఈ సంవత్సరానికి. మరీ మీడియాలు అయితే 8,000 8,500, మీడియం బెస్ట్లు కాస్త శుద్ధంగా బాగుంటే 9,000 9,500, బెస్ట్ లాగుంటే 10,000 నుంచి 11,000 మధ్యలో జరిగినాయి సీడ్ రకాలు కొన్ని ఉన్న జీవితున్నాం. ఇంతే జరుగుతున్నాయండి సీడ్ రకాలు, మ్యాక్సిమం ఇంతే జరుగుతున్నాయి. కౌంటర్ సేల్ పనికొస్తేనే 11,000 నుంచి 12,000 వేస్తున్నారు. సూరజ్ 19 కానీ సినర్జీలు కానీ లైట్ కలర్ ఉంటే కౌంటర్ సేల్ పనికొస్తేనే 12,000 వేస్తున్నారు, ఎక్సలెంట్గా ఉంటాయి.
ఇక బంగారం సారీ బుల్లెట్లు మీడియాలు బాగా మీడియాలు కనబడ్డాయి 8,000. కొద్దిగా మీడియాలో మంచి రకాలు 9,000 దాకా చూశానండి బుల్లెట్లు. ఇక ఎల్లో గోల్డ్ ఏం కనపడలేదు, ఎల్లో గోల్డ్ ఏం కనపడలే. 2043 చూశాను, మీడియాలు 9,000 చూశాను, మీడియం బెస్ట్లు 10,000 నుంచి 11,000 చూశాను, బెస్ట్లు 12,000. డీలక్స్ సూపర్గా ఉన్నాయండి, ఎక్సలెంట్ కలర్గా ఉన్నాయి. ఇవాళ కూడా 13,000 చూశాను. అంటే సుపీరియర్ కాదు, deluxe quality, excellent colour, Thums Up colour భలే ఉన్నాయి. రుద్రాక్ష colour, Thums Up colour, blood colour, ఈ జీవితం అండి వాటి పేర్లు. మేము కార్పెట్ కలర్ కూడా అంటాం మేము, అట్లా ఉంటాయి క్వాలిటీలు. ఆ నాలుగు పేర్లతో పిలుస్తారు, ఒకళ్ళు ఒకలాగా పిలుస్తారండి అది. బంగారం క్వాలిటీలు మీడియం బెస్ట్ కనబడింది, బెస్ట్ కనబడింది 11,000 మీడియం బెస్ట్లు, బెస్ట్ 12,000 నుంచి 13,000 చూశాను. డీలక్స్ ఏం బంగారం కనపడలేదు. 334లు సూపర్ 10లు బాగా కలర్ మారిపోయినాయి లాస్ట్ ఇయర్, ఎవరు కొనట్లేదు, అడగను కూడా అడగట్లేదండి. ఏదన్నా సూపర్ 10 ఈ సంవత్సరానికి రంగులు బాగుంటే 10,000 నుంచి 12,000 వేస్తున్నారు, మంచి రకాలు. మీకు వీడియోలు పెడతాను చూడండి వాళ్ళ. 334లు అండి ఈ సంవత్సరానికి మీడియాలు శుద్ధంగా ఉంటే 10,000, 11,000, మీడియం బెస్ట్లు 12,000, 12,500, బెస్ట్ 13,000 నుంచి 13,500, బెస్ట్ ప్లస్ 14,000, డీలక్స్ 14,500 చూశాను, 15,000 చూడలే 334. సూపర్ 10 కూడా అంత క్వాలిటీలు ఏం లేవు. బెస్ట్లు 13,000 నుంచి సైజ్ తక్కువ రకాలండి, నేను చెప్పేది సైజ్ తక్కువ రకాలు. మీడియం బెస్ట్ అనుకోండి, మీడియం బెస్ట్లు 13,000, సూపర్ 10 బెస్ట్ 14,000 నుంచి 15,000, డీలక్స్ 15,500, సూపర్ డీలక్స్ 16,000 వేసే రకం నాకు కనపడలే, ఎక్కడ ఉంటే వేస్తారండి మార్కెట్లో. తేజ అండి ఇవాళ సూపర్ డీలక్స్ మార్కెట్లో లేవు, ఉంటే ఎక్కడైనా 19,000 వేస్తున్నారు సూపర్ డీలక్స్, అంత లేవు క్వాలిటీలు. పిక్కలు మీడియాలు కచరా క్వాలిటీలు పెద్ద సేల్ అవ్వట్లేదండి. వాళ్ళు శుద్ధంగా ఉంటేనే మీడియాలు 12,000 నుంచి 13,000, మీడియాలోనే కాస్త రంగులు రెండు రంగులు ఉంటే 14,000, 15,000 దాకా జరుగుతున్నాయి. 16,000 నుంచి 16,500, 17,000 జరిగిందండి తేజ సూపర్ మన మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్ రకాలు 17,500 నుంచి 18,000 జరిగినాయి. డీలక్స్ 18,200, 18,500 జరిగిందండి. సూపర్ డీలక్స్ 19,000 వేసే రకం నాకు కనపడలేదు, వాళ్ళ చూడలేదు. అంటే ఒకళ్ళిద్దరు అంటున్నారు 19,000 పడ్డాయని, మనం అన్ని లైన్లు తిరగమండి, 2-3 లైన్లే తిరుగుతాం. ఆ తిరిగేపాటికే మీకు చూస్తున్నారుగా 8, 8:45 అవుతుంది నాకు, 9 గంటలకు వీడియో పెడుతున్నా. ఇక తాలు విషయానికి వస్తే తేతాలు 9,000 నుంచి 9,500 రెగ్యులర్గా ఉంది, కాకపోతే స్పీడ్గా లేదు. డీలక్స్ తాలు అంటే 10,000 జరిగింది, కలగలుపులు నేను చూడాల. ఆరుమూరు తాలు మాత్రం 8,000, 8,500 బాగా జరిగింది. కలగలుపు తాలు ఇవాళ 9,000 వేసే రకం కనపడలా. సీడ్ తాలు 5,500 నుంచి ఎక్కువ 6,000, 6,500 బాగా జరిగిందండి. ఆరుమూరు తాలు కూడా ఏ జరిగినాయి, కలగలుపులు ఏం డీలక్స్ తాలు ఏం కనపడలే ఇవాళ. 7,000 వేసే రకాలు కనపడలా, ఉంటే వేస్తారు 7,000 కలగలుపులు ఏమైనా ఉంటాయి. ఏది 3-4 అని తాలు అట్టాడి సింజెంటా తాలు కలగలుపులు ఉంటేనే. క్లాసిక్ తాలు ఇవన్నీ 6,000 లోపే జరుగుతున్నాయి, అంతమించి జరగట్లా. 275, 279 అన్నీ 6,000 లోపే జరుగుతున్నాయి, 65 పోట్లు అయ్యి. 334 తాలు ఎక్కువ 5,500, 6,000 జరిగిందండి, ఇంకా అంతమించి అవలా. చివరిదాకా చూడండి. మళ్ళీ మంగళవారం మార్కెట్తో కలుస్తాను. లైక్ చేయడం మర్చిపోమాకండి. బాయ్.